నరేష్, హరీష్.
ఏ రాము దేవుడియా ఫోన్
గట్టిది.
अबे वीडियो वीडियो काट रहा करना।
नरसिंह भगवान की जय, संत सूरदास महाराज की जय, संत शिवचरण महाराज की जय, जगदम्बा देवी की जय, श्री संत मान सिंह बाबा की जय, श्री संत रामराव महाराज की जय, पवन सुत हनुमान की जय। बोलो रे भाई सब साधु संतन की जय, आज की आनंद की जय। गुरु चरण कमल बलिहारी रे माँ चरण कमल बलिहारी रे। गुरु चरण कमल बलिहारी रे मैं चरण कमल बलिहारी रे। भवसागर में निरपारा रे। गुरु चरण कमल चरण कमल बलिहारे रा। काम क्रोध बहु चोर लुटेरे, जलम जलम के वैरी मेरे, तूने सबको दीना मारी रे मैं चरण कमल बलिहारे रा। गुरु चरण कमल बलिहारी रे मैं चरण कमल बलिहारे रा। द्वैत भाव सब दूर भगाया, घट घट में ब्रह्म ज्योति दर्शाया। तू एक ही ब्रह्म निहारी रे मैं चरण कमल बलिहारे रा। गुरु चरण कमल बलिहारी रे मैं चरण कमल बलिहारे रा। जोग जुगती गुरुदेव।
అధ్యాపకులు అధ్యాపకులు విద్యార్థులందరికీ సేవాలాల్ జయంతి సందర్భంగా నా శుభాకాంక్షలు.
మనందరం ఈ సందర్భంగా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, రెండు వందల ఎనభై ఐదవ జన్మదిన ఉత్సవాలు మనం జరుపుకుంటున్నాం. అంటే దాదాపు మూడు శతాబ్దాల కాలం తర్వాత కూడా సేవాలాల్ మహారాజును గుర్తుంచుకొని ఇంత వైభవంగా విద్యార్థులు జరుపుకుంటున్నారంటే అతని యొక్క ప్రాముఖ్యతను మనం అందరం కూడా గుర్తించాలి. అంటే ఆ రోజుల్లోనే దాదాపుగా నాగరికత అప్పుడప్పుడే అభివృద్ధి చెందుతుందన్నటువంటి సమయంలో భరించుకోవాలి, వారి అడుగుజాడల్లో మనం నడవడానికి ప్రయత్నం చేయాలి. ముఖ్యంగా ప్రతిసారి నేను చెప్పేది ఏంటంటే, ఎవరి జన్మదినానికి సంబంధించిన ఏ ఉత్సవం చేసుకున్నా మన అందరము సామాజిక స్పృహను కలిగి ఉండాలి. సమాజంలో ఉన్నటువంటి
Thank you ఈ అవకాశం ఇచ్చినందుకు.
జై సేవాలాల్. ఈరోజు తెలంగాణ విశ్వవిద్యాలయంలో సంత శ్రీ సేవాలాల్ జయంతి ఉత్సవాలు రెండు వందల ఎనభై ఐదవ జయంతి ఉత్సవాలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. అడగగానే రిజిస్ట్రార్ సార్ కూడా మాకు అతి త్వరలో మాకు ఇక్కడ రావడం జరిగింది. ఈ అలాగే ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్ళడానికి మాకు S C S T cell director Ambika madam గారు మరియు విద్యార్థులు, ఎస్పెషల్లీ సేవాలాల్ జయంతి ఉత్సవ కమిటీ విద్యార్థులు, విద్యార్థి నాయకులు, స్కాలర్స్ మరియు బోధన బోధనేతర సిబ్బంది మరియు హాస్టల్ స్టాఫ్ కూడా మాకు సపోర్ట్ చేశారు సార్. సో అతి తక్కువ సమయంలో మేము ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశాం సార్. అలాగే సేవాలాల్ యొక్క వాళ్ళ యొక్క జీవిత చరిత్ర చాలా పెద్దది. రెండు వందల ఎనభై ఐదవ జన్మదినం మనం ఈ రోజు ఇక్కడ తెలంగాణ యూనివర్సిటీలో జరుపుకుంటున్నామంటే మనము ఎంత వెనుకబడి ఉన్నాం ఇప్పటికి కూడా మనకు అర్థమవుతుంది. ఎస్సీ ఎస్టీలు కానీ, బీసీలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, ఎవరైనా కానీ సేవాలాల్ మహారాజ్ దేశం మొత్తం చుట్టి మన గిరిజన యొక్క జీవిత జీవన శైలి మొత్తం చదివి అతను అందరు ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి, మరియు చదువులో ఉన్నత ఉన్నత శిఖరాలకు ముందుకు ఎలా వెళ్ళాలి. అలాగే మన యూనివర్సిటీ నుంచి సార్ ఎస్పెషల్లీ నిన్న పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మన వాళ్ళు కొంతమంది ఆర్డర్స్ కూడా అందుకున్నారు సార్. మన విద్యార్థులు కూడా మన ఇక ముందు మన విద్యార్థులు సివిల్ సైడ్ ఎందుకు ఆలోచించకూడదు, ఆ విధంగా కూడా కొందరు విద్యార్థులు నా దృష్టికి వచ్చి సార్ ఓల్డ్ హాస్టల్లో కొందరు వీడియో సివిల్స్ కి సంబంధించిన వీడియో వీడియో రూపంలో కూడా చదువుకుంటున్నారు సార్. వాళ్ళని మరి మెటీరియల్ వాళ్ళకి కావాల్సిన మెటీరియల్ కూడా ఇప్పించగలరని మా ఆల్ హాస్టల్ తరఫున కోరుతున్నాం ఇక్కడ నుంచి మనము ఒక ఉద్యోగాన్ని టార్గెట్ చేస్తున్నామంటే మనం యూపీఎస్సీని కూడా టార్గెట్ చేయాలని ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఉన్నారు, మన కాకతీయ యూనివర్సిటీ నుంచి సివిల్స్ విద్యార్థులు ఉన్నారు. అలాగే నేను రీసెంట్గా మా సిబిఐటి అల్యూమిని మీట్కి వెళ్తే అక్కడ కూడా మా సివిల్స్ క్యాండిడేట్ క్యాండిడేట్స్గా సెలెక్ట్ అయ్యారు. మన యూనివర్సిటీ నుంచి కూడా సివిల్స్ సైడ్ ఒక ఆలోచన విద్యార్థులు కనుక వాళ్ళ మైండ్లో పెట్టుకొని ముందుకెళ్తే వాళ్ళకి ఎల్లవేళలా యూనివర్సిటీ తరఫు నుంచి మేము వెనుకుండి మేము నడపగలుగుతామని చెప్పి ఈ అవకాశం ఇచ్చిన నాకు S C S T cell director madam గారికి, రిజిస్ట్రార్ సార్ గారికి, విద్యార్థులు పిఆర్ఓ పున్నయ్య సార్ గారికి, మరియు స్పెషల్గా మాకు ఆహ్వా మేము ఆహ్వానించిన మా అంబు మహారాజ్ గారికి కూడా, మా అంబు మహారాజ్ గారు ఇక్కడ రావడం కూడా మాకు ఒక అదృష్టంగా మేము భావిస్తూ విద్యార్థిని విద్యార్థులు స్కాలర్స్ అందరికీ నాకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.
లేదా వివిధ రకాల దురలవాట్లు కావచ్చు, సమాజానికి హాని చేసేటువంటి సంస్కృతిని మనం హరింప చేయడానికి ముఖ్యంగా ఉన్నత స్థాయి విద్యను అభ్యసిస్తున్నటువంటి విశ్వవిద్యాలయం ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా పూనుకోవాలి. ఉన్నత విద్యను అభ్యసించి మనందరము సమాజానికి కొంత సేవను అందిస్తూ ఏ స్థాయిలో ఉద్యోగం చేస్తున్నా కానీ ఆ ఉద్యోగానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి సార్థకత లభించే విధంగా పనిచేయాలని ఆశిస్తూ, ఈ సందర్భంగా ముఖ్యంగా ఈ సేవాలాల్ జయంతికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేయడానికి ముందుకొచ్చినటువంటి విశ్వవిద్యాలయంలో వివిధ స్థాయిలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇతర విద్యార్థి నాయకులు కూడా ఎక్కువగా ప్రోత్సహిస్తూ మనం దీన్ని గ్రాండ్గా చేసుకోవాలనేటువంటి ఆలోచన కలిగి ఉన్నందుకు నేను వారిని అందరినీ అభినందిస్తూ, మరొకసారి సేవాలాల్ జయంతి సందర్భంగా మనము అతని యొక్క అడుగుజాడల్లో నడవాల్సినటువంటి అవసరం ఉంటుందని, అతను సూచించినటువంటి మార్గంలో సామాజిక స్పృహను కలిగి ఉండాలని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు.
జై సేవ.